Game changer విషయంలో నేను చేసిన తప్పదే. సినిమా పైన మొదటిసారి స్పందించిన director Shankar. Hi friends, welcome to newbyte media. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన pan India cinema Game Changer విడుదలైన మొదటి రోజు నుండే మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందేగా. ఈ సినిమా చూసిన 100 మంది ప్రేక్షకుల్లో 50 మంది ఈ సినిమా బాగుంది అని మెచ్చుకుంటుంటే, మరొక 50 మంది మాత్రం శంకర్ తన పాత సినిమా కథలన్నీ కలిపి మరో కథగా ఈ సినిమా తీసినట్టు ఉంది, అందులో కూడా శంకర్ మార్క్ లేదు అంటూ వారి వారి అభిప్రాయాలను తెలియచేయడం జరిగింది. ఇక ఈ సినిమా విడుదలై ఇప్పటికే 5 రోజులు దాటగా ఈ సినిమా దర్శకుడు అయిన శంకర్ మాత్రం 5 రోజుల తరువాత మొదటిసారి ఈ సినిమా పైన స్పందించడం జరిగింది. అలా స్పందించిన శంకర్ మాట్లాడుతూ game changer సినిమా విషయంలో తాను చేసిన తప్పుని కూడా బయటపెట్టాడు. ఇంతకీ శంకర్ ఈ సినిమా గురించి ఏం చెప్పాడు? Game changer విషయంలో శంకర్ చేసిన తప్పు ఏమిటా అని అనుకుంటున్నారా? మరి వాటికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, game changer విషయంలో ఇప్పటికే కొంత నెగిటివిటీ బయట స్ప్రెడ్ అవుతూ వెళ్తుంది. అలాంటి తరుణంలో ఆలస్యంగా ఈ సినిమా విషయం పైన స్పందించిన శంకర్ మాట్లాడుతూ game changer అవుట్పుట్తో తాను సంతృప్తిగా లేనని తెలపడం జరిగింది. అంతేకాకుండా ముందుగా ఈ సినిమా నడివి 5 గంటలు ఉండేదని, అయితే అంత ఎక్కువ సమయం సినిమా విషయంలో కుదరకపోవడం వలన కొన్ని మంచి సీన్స్ కట్ చేశామని వెల్లడించాడు. దానివల్లనే కథ తాను అనుకున్న విధంగా రాలేదని శంకర్ తెలియచేయడం జరిగింది. ఇక సినిమాకి వచ్చిన రివ్యూలను కూడా తాను చూడలేదని చెప్పుకొచ్చిన శంకర్ సినిమా చేసి 3 ఏళ్లయింది అని అందరూ అనుకుంటున్నారు. కానీ నిజానికి సంవత్సరంన్నర కాలంలోనే ఈ సినిమా తీశాము. అయినప్పటికీ వేరే కారణాల వల్ల సినిమా విడుదల విషయంలో ఆలస్యమైంది. దానితో బడ్జెట్ కూడా పెరిగింది అని తెలిపారు. ఇక ఆ తరువాత ఈ సినిమాలో Ram Charan, ఎస్జే సూర్యాల నటనపై ఆయన ప్రశంసలు కురిపించారు. అయితే ఇప్పటికే మిక్స్డ్ టాక్ వలన కలెక్షన్ల విషయంలో తగ్గుముఖం పెట్టిన ఈ సినిమా విషయంలో క్లారిటీ ఉన్న ప్రైవసీ కూడా విడుదల కావడం అనేది మరింత భారీ నష్టంగా మారింది. ఇలాంటి సమయంలో ఈ సినిమా చివరి వరకు ఎలాంటి వసూళ్లను సాధించనుంది అన్నది మాత్రం కొంచెం ప్రశ్నార్థకంగా మారింది. చూద్దాం మరి చివరి వరకు ఈ సినిమా ఎలాంటి వసూళ్లను సాధిస్తుంది అనేది. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.